హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చాలా సింపుల్గా చేసుకునే పొటాటో కర్రీ అండి. ఉల్లగడ్డ కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలో కానీ, రైస్లో కానీ, జీరా రైస్లో కానీ, వెజ్ బిర్యానీలో కానీ ఎనీ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ అండి చేసుకోవటం కూడా. దీనికోసం ముందుగా మనం ఉల్లగడ్డలని ఈ విధంగా ఉడకబెట్టుకొని ఈ విధంగా పీసులు కట్ చేసుకొని, మరీ చిన్నవి కాదు, ఒక మీడియంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులో సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద మీడియం సైజ్ టమోటాను పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇందులో టూ టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా పచ్చి ఈ టమాటా పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుంది, ఆ టైం వరకు చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగు వేసుకోండి. పెరుగు వేసేటప్పుడు మాత్రం మంట అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే గుల్ల గుల్లలుగా వస్తుంది. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పెరుగు వేసుకున్న తర్వాత బాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలి గ్రేవీ మాత్రం బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది గ్రేవీ, ఆయిల్ కూడా పైకి రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ పొటాటోస్కి మొత్తం ఈ మసాలా అంతా పట్టేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా మగ్గనిస్తే సరిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు తీసి ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. కర్రీ మనకి పలచగా కావాలా చిక్కగా కావాలా అన్నట్టు దానికి తగ్గట్టు చూసుకొని పోసుకోవాలి. నేను ఇక్కడ one and half glass water పోసానండి.
కర్రీ అనేది ఎప్పుడైనా సరే కొంచెం మీడియంగా తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. మరీ ఎక్కువ పలచగా నీళ్ళలాగా ఉంటే అస్సలు బాగోదు. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి లాస్ట్లో. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టాలన్నమాట. మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు పెట్టేసి తీసేస్తే చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే మన ఉల్లగడ్డ కుర్మా రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టుండాయి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Thank you for watching. Please subscribe my channel.